మనం ఇల్లు క్లీన్ చేసుకునే ప్రతిసారి ప్రతి మూల ప్రతి ఇంచు కూడా వదలకుండా క్లీన్ చేస్తాం. కాకపోతే ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా మన ఇంటిని మనం క్లీన్ చేసుకున్నా కానీ ఒక రెండు థింగ్స్ మాత్రం మనం క్లీన్ చేయలేం. ఒకటి మన ఇంట్లో ఉండే పిల్లోస్, మనం పనుకునే Mattress అండ్ సోఫా సెట్లు, దివాన్ కాట్లు ఏమైనా ఉంటే వాటి బెడ్లు, వాటి లోపల కొన్ని తరాల నాటి దుమ్ము మొత్తం స్టోర్ అయిపోయి ఉండేది. ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మేము ముందుకు దీన్ని తీసుకొని వచ్చాను. ఇది Agaro grand bed vacuum cleaner. ఇవి మన ఇళ్లలో ఉన్న సోఫా బెడ్స్ ని, మనం పనుకునే Mattress బెడ్స్ ని అండ్ మన పాత పిల్లోస్ ని క్లీన్ చేసుకోవడానికి పనికొస్తుంది. ఇది ఫోర్ హండ్రెడ్ what లేదా ట్వెల్వ్ కేపీఏ సక్షన్ ప్రెషర్ తోటి ఆ బెడ్ లో ఉన్న దుమ్ము మొత్తం దీనిలోకి లాగేసుకుంటది. అండ్ ఇక్కడ ఒక స్విచ్ కనిపిస్తుంది, ఇది వైబ్రేటర్ అనమాట. ఈ వైబ్రేటర్ ఆన్ చేస్తే మనం దేన్నైతే క్లీన్ చేస్తున్నామో దాని మీద ఎక్కువ ప్రెషర్ పెట్టి దాని లోపల ఉన్న దుమ్మును కూడా బయటకు తెస్తుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మన ఇళ్లలో పాత బెడ్ల మీద ఇలా కొట్టంగానే దుమ్ము పైకి లేసింది కదా, అలా ఈ వైబ్రేటర్ మనకి యూజ్ అవుతుంది. అండ్ ఇది యూవీ స్టెరిలైజేషన్ తోటి వస్తుంది. కింద ఒక యూవీ లైట్ ఉంటుంది, మీరు క్లీన్ చేసేటప్పుడే యూవీ స్టెరిలైజేషన్ చేసేసి లోపల ఉన్న జెమ్స్ ని మొత్తాన్ని కిల్ చేస్తుంది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత పైన ఉన్న ఈ డస్ట్ పార్టీషన్ ఏరియాని తీసేసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అండ్ దీని మోటార్ లోకి దుమ్ము పోకుండా దీనికి ఒక హెపా ఫిల్టర్ కూడా ఉంటుంది. దీని ప్రైస్ ప్రజెంట్ సేల్స్ జరుగుతున్నాయి కాబట్టి నాలుగు వేల రూపాయలు ఉంది. జనరల్ ప్రైస్ అయితే నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా ఉంటుంది. దీని లింక్ ఇక్కడ ట్యాక్ ప్రొడక్ట్స్ లో కనిపిస్తుంది, అక్కడ నుంచి కొనుక్కోవచ్చు. అండ్ షార్ట్ నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరెన్నో షార్ట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.